అందరికీ నమస్కారం అండి. ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే, కుంభరాశి వారికి ఆగస్టు నెలలో చాలా అద్భుతంగా ఉంది. అంటే కుంభరాశి వారికి ఏలినాటి శని అని చెప్పి చాలామంది భయపడిపోతూ ఉంటారు. నిజంగా చెబుతున్నాం, జాతకంలోని శని చేసినటువంటి మేలు ఏ గ్రహం కూడా చేయదు. ఎందుకంటే శని మనిషిని మంచి దారిలో నడిపిస్తూ అన్నీ మీకు తెలియజేస్తూ ఉంటాడు. అంటే ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు స్నేహితులు, ఎవరు శత్రువులు, ఎవరు మనిషిగా ఉన్నప్పుడు మనతో ఉన్నారు, ఎవరు చెడుగా ఉన్నప్పుడు వేరే వాళ్ళతో ఉన్నారు, ఇవన్నీ కూడా రిలీజ్ చేసేటటువంటిది ఏదైనా గ్రహం ఉంది అంటే అది శని గ్రహం. అందుకని జాతకం మనకి బాగా లేనప్పుడు మనతో ఎవరు సన్నిహిత్యంగా ఉన్నారు, మనతో ఎవరు ప్రేమగా ఉన్నారు, ఆపద సమయంలో ఎవరు మనల్ని ఆదుకున్నారు అనేటటువంటి అంశాలను తెలియజేస్తుంది. జాతకంలో శని ఎంటర్ అయినప్పుడు కాకపోతే ఈ 2025లో శని వల్ల ఎవరికి ఎలాంటి అపాయం లేదు. కుంభరాశి వారికి ఈ మాటలు రాసి పెట్టుకోండి, మీకు 100% మంచి శుభ ఫలితాలు ఉంటాయండి. మీరు ధైర్యం సాహసే లక్ష్మి అన్నట్టుగా ఉండండి. అనవసరమైనటువంటి చింతనకు, అనవసరమైనటువంటి విషయాలు ఎక్కువగా ఆలోచన చేయవద్దు. కుంభరాశి వారికి ఉన్నటువంటి ఒక వీక్నెస్ ఏంటి అంటే కనుక భయపడిపోతూ ఉంటారు. ఎదుటి వారికి చాలా ధైర్యం చెబుతుంటారు, కానీ అదే విషయం మీ దాకా వచ్చేసరికి కొంతవరకు భయపడిపోయి వెనుకంజ వేసేటటువంటి ప్రయత్నాలు ఎక్కువ ఎప్పటికీ కుంభరాశి వారికి ఉంటాయి. ధైర్యం సాహసే లక్ష్మి. ఎంత ధైర్యం చేస్తే లక్ష్మీదేవి అంత వరిస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి 2025 చాలా అత్యద్భుతమైనటువంటిది. ఏమీ ఇబ్బంది పడకండి. కష్టాలు ప్రతి మనిషి జీవితంలో వస్తాయి. కష్టం వచ్చింది అని భయపడి వెనకడుగు వేశారా, మీ జీవితంలో ప్రతిదానికి వెనకడుగు వేయాల్సిన పరిస్థితి వస్తాయి. కనుక కుంభరాశి వారికి 100% 2025లో దశ తిరిగిపోతుంది, రాసి పెట్టుకోండి. కుంభరాశి వారికి లాభదాయకమైన జీవితాన్ని గడుపుతారు. ఫ్యామిలీ విషయంలోనైనా సరే, ఆర్థిక విషయంలోనైనా సరే, చేసే వృత్తి వ్యాపారంలో అయినా సరే మీకంటూ ఒక మంచి గుర్తింపును సాధిస్తారు. ఒక ప్రత్యేకమైన స్థానంలో నిలబెట్టే అవకాశాలు కుంభరాశి వారికి ఏర్పడతాయి. కుంభరాశి వారు చాలా చాలా మంచివారండి. కుంభరాశి వారు అంటే దయా హృదయం కలిగినటువంటి వారు. అంటే ఏంటి అంటే వాళ్ళ జోలికి రానంత వరకు వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు. వాళ్ళ జోలికి ఎవరైనా కష్టం కలిగిద్దాము, నష్టం కలిగిద్దాము అంటే కనుక వాళ్ళు ఊరుకోరు. కుంభరాశి వారికి సహాయ గుణం ఎక్కువగా ఉంటుంది. జేబులో 10 రూపాయలు ఉంటే కనీసం అందులో రూపాయి 2 రూపాయలు దానం చేసే మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు. అందులో ఏమీ సందేహం లేదు. అది వాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి గుణం. వాళ్ళు ఎలాంటి వారైనా సరే జేబులో 10 రూపాయలు ఉంటే అందులో ఎవరైనా అడిగారంటే కనీసం ఒక్క రూపాయి అయినా కూడా ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి కుంభరాశి వారికి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ఇది. వాళ్లకు మార్చి నుంచి వారిని కాపాడుతుంది ఆ దేవత. కాబట్టి కుంభరాశి వారు పట్టిందల్లా బంగారం, అదృష్టవంతులని చెప్తారు. ఎలాంటి శుభకార్యాలు జరిగే అవకాశము ఉంది. కుంభరాశి వారికి వివాహం కానటువంటి వారికి వివాహమయ్యే సూచనలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరు విహారయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ ఆగస్టు నెలలో వీళ్ళు ఏదో ఒక సుదూర ప్రాంతాలకు వెళ్తారు. అక్కడ మంచిగా ఆనందంగా ఉంటారు. ఇన్ని రోజులు కష్టపడుతున్నాం కదా అనేటువంటి ఆలోచన ఈ ఆగస్టు నెలలో వాళ్ళకి ప్రారంభమవుతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా ప్రశాంతంగా జీవించాలి, అనేటటువంటి ఆశతో ఉంటూ ఉంటారు. వాళ్ళది ఏంటంటే స్పీడ్ పర్సనాలిటీ. కుంభరాశి వారికి ఏంటంటే అప్పుడే ఒక నిర్ణయం తీసుకుంటారు. అది కొన్ని సందర్భాలలో వాళ్ళకి వికటించే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా ఒకటి అనుకున్నారు, అంతేగాక ఏ విషయమైనా సరే, అది ఫ్యామిలీ విషయమైనా సరే, డబ్బు విషయమైనా సరే, మాట్లాడే విషయమైనా సరే, మీరు మాట ఇచ్చారంటే జీవితంలో మాట మాత్రం వదిలిపెట్టకండి. మీరు మాట ఇచ్చారు అంటే మీ ప్రాణం ఇచ్చినట్టే. కాబట్టి అలా అయితే కనుక మీరు జీవితంలో మహారాజులా బ్రతుకుతారు. కుంభరాశి వారి the best అని చెప్పచ్చు. జాతకం ఎప్పుడు ఒకేలా ఉండదు, మారుతూ ఉంటుంది. కాలం ఎలా మారుతుందో జాతకం కూడా అలాగే మారుతుంది. 2025లో వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడి విషయాల్లో ఏ ఏ రంగాల్లో అయినా సరే పెట్టుబడులు మంచివి కాదంటారు. పెట్టుబడి విషయాల్లో కుంభరాశి వారు ఏమీ పెట్టుబడి పెట్టకండి. మీ దగ్గర డబ్బులు దాచుకునే ప్రయత్నం అయితే చేయాలి. కుంభరాశి వారికి డబ్బులు ఉంటే ఆఖరు జేబులో 10 రూపాయలు జల్సా చేద్దాం, విహారయాత్ర చేద్దాం, లేదా ఎక్కడికైనా వెళ్దాము, ఫ్రెండ్స్తో తిరుగుదాం, ఇవే ఆలోచనలు ఉంటాయి. అవన్నీ మానుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయంలో మీరు ఎంత డబ్బు దాచుకుంటే మీ భవిష్యత్తు అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మీ జీవితంలో చాలా మోసపోయారు. మోసపోయి మోసపోయి రియలైజేషన్ అయ్యేసరికి మన చేతిలో ఏమీ ఉండదు, ఖాళీ చేతులు ఉంటాయి. డబ్బు ఉన్నప్పుడు ఎవరి మాట వినరు. మొత్తం అయిపోయిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమి అన్నట్టుగా వీరు రియలైజ్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. మనం నీతులు చెబితేనో లేదంటే ఏదైనా మంచి మాటలు చెప్పినా కానీ ఇలా చాలామంది మోసపోయారు. లేదంటే చాలామందిని మోసం చేస్తుంటే వాళ్ళు అస్సలు పట్టించుకోరు. వీళ్ళందరూ చేతులు కాలిన తర్వాత అబ్బా నేను ఇలా చేయకుండా ఉంటే బాగుంటుంది, అప్పుడే కుంభరాశి వారికి వాళ్ళంతటా వాళ్ళు రియలైజేషన్ అయితే వాళ్ళ జీవితంలో మార్పును తీసుకొస్తుంది తప్ప మీరు నేను ఇంకా వాళ్ళ బంధువుల్లో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే కుంభరాశి వారు మారరు. వాళ్ళకంటూ రియలైజేషన్ రావాలి. 4 దెబ్బలు తాకితే ముందంచుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వారి జీవితంలో స్థిరపడే అవకాశం, జీవితంలో వృద్ధిలోకి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. కుంభరాశి వారికి 2025 చాలా అత్యద్భుతమైనటువంటిది. పెట్టుబడుల విషయంలో, డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జన్మస్థానంలో శని ఉన్నాడు. జన్మస్థానంలో శని ఉంటే ఏమవుతుంది అంటే వీళ్ళకు దుర్బుద్ధి ఎక్కువగా పడుతుంది. బెట్టింగ్లో ఆడాలి, లేదంటే వేరే వేరే రంగంలోకి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దాంట్లో పెడితే మనకు రూపాయి పెడితే 100 రూపాయలు లాభం వస్తుందని ఆశ, అత్యాశ మంచిది కాదు కదా. అలా అత్యాశకు పోతే లేదా మీ దగ్గర ఉన్న డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే కనీసం నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అని ఎటువంటి ఆధారాలు లేకుండా ఎక్కువగా వెళ్ళిపోతుంటారు. అలా వెళ్లకుండా వీలైనంత వరకు డబ్బులు దాచుకునే ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఎంత ఉన్నా సరే, నా దగ్గర ఏమీ లేదు, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఎలా ఉంటాడో అలా ఉంటే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
అలాగే ఇళ్ల స్థలాలు, గృహాలు కావచ్చు. బంగారం విషయంలో ఈ ఆగస్ట్ నెలలో వీరికి బాగా కలిసి వస్తాయి. కుంభరాశి వారు బంగారం కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుంభరాశికి బంగారం అంటే చాలా విపరీతమైన పిచ్చి ఉంటుంది. బంగారం వేసుకోవాలి, మంచిగా ఉంగరాలు పెట్టుకోవాలి, మెడలో చైన్లు వేసుకోవాలి, లగ్జరీగా కనిపించాలి, మంచి కారు కావాలి, ఇలా ఆశలు. బంగారం అయితే కొనుక్కునేటటువంటి అవకాశం ఉంటుంది. బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారు. అదేం పెద్ద ఇబ్బంది కాదు కాబట్టి అది మంచి పని. బంగారం కొనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బంగారం కొనుక్కోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బులతో బంగారం కొనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. కాకపోతే 24 క్యారెట్లు కొనుక్కోవడం, ఆర్నమెంట్ లాంటివి కొనుక్కుంటే మళ్ళీ నష్టపోతారు. మళ్ళీ తీసేద్దామన్నా కూడా పెట్టిన పెట్టుబడి కూడా రాదు. కాబట్టి 24 క్యారెట్లు కొనుక్కునే ప్రయత్నం చేయాలి. మీకు అన్ని రకాలుగా లాభం ఉంటుంది. బంగారం కొనుక్కుంటారు. అలాగే రాజకీయ, సినీ రంగాల్లో మాకంటూ కొంత గుర్తింపు కావాలని పాకులాడుతూ ఉంటారు. అటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటే ఈ సినిమా రంగం, రాజకీయ రంగంలో ఎన్నో కుట్రలు, కుతంత్రాలతో కూడుకున్నది. ఎందుకంటే చాలా దగ్గర చూస్తాం కానీ అందులో మరింత రాణిద్దామనుకున్న ఒక సామెత ఉంది. 12 జిల్లాలు వేస్తే అందులో ఎంత పైకి గోపురం కిందికి లాగేస్తున్నట్టు మన వాళ్ళు మనల్ని లాగేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ రంగాలన్నీ కూడా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. ఏదేమైనా కుంభరాశి వారు కష్టపడితే కనుక, అంటే సినీ రంగం, రాజకీయంగా ఎంత కష్టపడితే అంత పైకి ఎదుగుతారు. మీరు కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకొని వేరే దగ్గర ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ ఇలాంటి రంగాల్లో కొన్ని కొన్ని రంగాలు ఎలా ఉంటాయంటే ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని రకాలుగా రాణిద్దాం అనుకున్నా అందులో రాణించలేకపోతే కనుక వీలైనంత వరకు అందులో రాణించేందుకు ప్రయత్నాలు చేయాలి. ఈ జీవితం కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. మాటను పొదుపుగా వాడాలి. ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట వాడే ప్రయత్నం చేయాలి తప్ప అనవసరంగా కుంభరాశి వారికి ఒక మంచి సజెషన్ ఏంటంటే అనవసరంగా మాట్లాడకండి. ఎవరికి పడితే వాళ్లకు అస్సలు సలహాలు మాత్రం ఇవ్వకుండా ఇలా సలహాలు ఇచ్చారా అవి పాటించి మిమ్మల్ని కిందికి లాగేలా చూస్తుంటారు. కనుక వీలైనంత వరకు మనం మైండ్ని, మాటని ఎప్పుడు కంట్రోల్లో ఉండాలి. ఎంత కంట్రోల్లో ఉంటే నువ్వు అంత పైకి ఎదుగుతావు. 100% కంట్రోల్లో ఉండండి. వీలైనంత వరకు ఇక్కడ మనం పొదుపుగా మాట్లాడాలి, అర్థం చేసుకుని మాట్లాడండి. కాలానికి తగ్గట్టుగా 100% కుంభరాశి వారికి మంచి జరుగుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళడం కనిపిస్తుంది. ఈ 2025లో 100% విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా ఉండేటట్లు జాతకం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్తుంటారు, అక్కడ స్థిరపడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించాలి అనే ఆలోచనలు కూడా విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి చక్కగా విదేశాలకు వెళ్ళవచ్చండి. శుభ ఫలితాలు పొందడానికి కుంభరాశి వారు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది? కుంభరాశి వారు జీవితంలో ఎదగాలంటే తమ జీవిత కాలంలో కుంభరాశి వారు శతభిష నక్షత్రం కుంభరాశి వారు అయి ఉంటే కనుక ఆ శతభిష, పూర్వభద్ర, ఉత్తరభద్ర ఈ మూడు నక్షత్రాలకు కుంభరాశి వారికి ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. మంచి జీవితాన్ని సక్సెస్ఫుల్గా ఎదగాలి అంటే వైశ్రవణ తంత్ర కుబేర యోగం ఒకటి ఉంటుంది. కుంభరాశి వారికి చేసుకుంటే జీవితంలో మంచి పొజిషన్కి వెళ్ళగలుగుతారు. ఉద్యోగమైనా సరే, మీరు అన్నట్టు రాజకీయ రంగం ఏదైనా సరే తప్పకుండా దీని ఫలితం మీకు నేను చెప్తే అర్థం కాదు. అది అనుభవించినప్పుడు, అది చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది. అంతకు మించి ఏమీ లేదు. మేము అంత పెద్ద యోగం చేసుకోలేమండి, అంత ఖర్చు పెట్టుకోలేము అనుకుంటే ఇంట్లో సింపుల్గా ఉండేటటువంటివి చెప్తాను. ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. ఆ లక్ష్మీదేవి వారి పటాన్ని పెట్టుకొని ఆ లక్ష్మీదేవి ఫోటో ఎలా ఉండాలి అంటే కనుక అమ్మవారు ఒక కమలం పువ్వు మీద కూర్చొని ఇరువైపులా రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి లక్ష్మీదేవి పటాన్ని తీసుకొని దాని ముందర కూర్చొని ఒక మంత్రం చెప్పండి. ఆ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదువుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోండి. తప్పకుండా వాళ్ళకి శుభం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.